హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to SAI TALKS. నేనైతే ఈరోజు కాకరకాయ కారం పొడి చేస్తున్నాను అనమాట. కాకరకాయ కారం పొడికి కావాల్సిన పదార్థాలు ఒక 5-6 కాకరకాయలు అయితే తీసుకున్నాను నేను. సైజ్ అయితే మీడియం సైజ్, మరీ పెద్దవి కాదు మరీ చిన్నవి కాదు. ఒకటి రెండు పెద్దగా ఉన్నాయి, మిగతా చిన్నవి ఉన్నాయి అనమాట కాకరకాయలు. తర్వాత ఒక 3 టీ స్పూన్ల కారం, 1.5 టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూను జీలకర్ర, తర్వాత కొన్ని వెల్లుల్లి రెబ్బలు, తర్వాత ఒక స్వీట్ కప్పు నిండా కరివేపాకు అనమాట, హాఫ్ స్వీట్ కప్పు పల్లీలు అనమాట. అయితే ఇప్పుడైతే మనం ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ తోటి కాకరకాయ కారం పొడి అయితే తయారు చేసుకుందాము. ఫస్ట్ అయితే కాకరకాయలు అయితే మొత్తం చెక్కు తీసుకొని సన్నగా ముక్కలు అయితే కట్ చేసుకోవాలి. చూడండి, నేనైతే కాకరకాయలు అయితే మంచిగా కడిగేసి సన్నగా అయితే కట్ చేసి పెట్టుకున్నా. కొంచెం ఉప్పు వేసి కూడా నేను చేదు అనేది అయితే కొంచెం తీస్తాను అనమాట. అంటే పూర్తిగా అని కాదు, కొంచెం చేదు ఉండి లేనట్టుగా ఉంటుందన్నమాట. మొత్తం మీద అయితే నేనైతే కడిగేసి సన్నగా అయితే కట్ చేసుకున్నా. చూడండి, ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా అయితే కట్ చేసుకోండి. తర్వాత మనమైతే ఈ పల్లీలు అయితే వేయించుకుందాము. అట్లాగే నేను డీప్ ఫ్రై కోసం అయితే ఆయిల్ పెట్టేసుకున్నా. పల్లీలు వేయించుకోవడానికి అయితే బాండి పెట్టేసుకున్నా. పల్లీలు అయితే వేయించుకుంటున్నా. పల్లీలు అయితే వేగిపోయినాయి, స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నా. ఈ లోపు కూడా ఆయిల్ కూడా వేడెక్కింది. ఇప్పుడైతే కాకరకాయలు అయితే డీప్ ఫ్రై చేసుకుందాము. ఇవైతే మంచిగా డీప్ ఫ్రై చేసుకుందాం అనమాట. అంటే క్రిస్పీగా అయ్యేంత వరకు అయితే డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. కాకరకాయలు అయితే ఫ్రై కావడానికి టైం పడుతుంది కాబట్టి ఈ లోపు అయితే మనము పల్లీలు అన్నీ అయితే మిక్సీకి వేసుకుందాము. ఈ పౌడర్లు, తర్వాత వెల్లుల్లి, పల్లీలు మొత్తం అయితే మిక్సీకి వేసుకుందాము. చూడండి, పల్లీలు, తర్వాత జీలకర్ర, ఉప్పు, కారం, పసుపు, వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకుందాము. ఇప్పుడైతే ఇవన్నీ మిక్సీకి వేసుకుందాము. చూడండి, ఇట్లయితే ఈ రకంగా అయితే మనము పల్లీలు అయితే పౌడర్ చేసుకోవాలన్నమాట. మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ నేను పౌడర్ లాగా చేసుకున్నాను అనమాట. వెల్లుల్లి మనం పొట్టు తీయకుండా వేసుకున్నాం కాబట్టి ఇట్లా లైట్గా కనపడుతుంది. వెల్లుల్లి పొట్టు అయితే ఆరోగ్యానికి అయితే చాలా మంచిది, ఏమి కాదండి, వేసేసుకోవచ్చు. చూడండి, ఈ రకంగా అయితే మనం మిక్సీకి వేసుకోవాలి. తర్వాత ప్రాసెస్ అయితే చూపిస్తాను నేను. ఇప్పుడైతే ఇంకా కాకరకాయలు అయితే వేగడానికి టైం పడుతుంది. చూడండి, కాకరకాయ ముక్కలు అయితే వేగిపోయినాయి అనమాట. ఇట్లా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడైతే తీసేసుకుందాము.
చూడండి, ఇట్లా ఇట్లా క్రిస్పీగా కాలితే సరిపోతుంది అనమాట. ఇప్పుడైతే కరివేపాకు కూడా ఫ్రై చేసుకుందాము. ఇది కూడా మంచిగా క్రిస్పీగా ఫ్రై కావాలన్నమాట. కరివేపాకు కూడా మనం పోపుల్లో వేసి క్రిస్పీగా ఎట్లయితుందో అట్లా క్రిస్పీగా ఫ్రై కావాలన్నమాట. చూడండి, కరివేపాకు కూడా మంచిగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడైతే కరివేపాకు కూడా తీసేసుకుందాము. చూడండి, మనం ఇప్పుడు కరివేపాకు తర్వాత కాకరకాయ అయితే ఫ్రై చేసుకున్నాం కదా. ఇది కొంచెం చల్లారిన తర్వాత అయితే నేను చూపిస్తాను మీకు. కాలుతుంది. చల్లారిన తర్వాత నేను ప్రాసెస్ చూపిస్తా. చూడండి, ఇప్పుడైతే కాకరకాయ కరివేపాకు అయితే చల్లగా అయిపోయింది. ఇదిగో మనమైతే ఇప్పుడు ఈ మసాలా మనం మిక్సీకి వేసుకున్నాం కదా, పల్లి పొడి, ఉప్పు, కారం, వెల్లుల్లి, జీలకర్ర, ఇవైతే మనం ఇందులో వేసి మిక్స్ చేసుకుందాము. చూడండి, ఇప్పుడైతే మంచిగా ఇట్లా మనం మొత్తం కలుపుకోవాలన్నమాట. కరివేపాకు కాకరకాయలు కూడా మంచిగా కొంచెం చిన్న చిన్న ముక్కల్లాగా అయ్యి మనం పుట్నాల పల్లి పొడిలో అయితే మంచిగా కలవాలన్నమాట. ఇదైతే మంచిగా కాకరకాయ ముక్కలు, కరివేపాకు, మనం వేసిన పల్లి పొడి ఇవన్నీ ఉన్నాయి కదా, మంచిగా కలిసిపోవాలన్నమాట. ఇదైతే ఈ కారం పొడి అయితే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. మనం డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటే కూడా దాదాపు మనకు 15 నుంచి 20 రోజులు అయితే మనము ఖరాబ్ కాకుండా ఉంటుంది అనమాట. చూడండి, ఇట్లయితే మంచిగా అన్ని చిన్న చిన్న పీసెస్ లాగా, అంటే మనం కాకరకాయ కరివేపాకు అయితే మనం క్రిస్పీగా అయ్యేదాకా వేయించుకున్నాం కాబట్టి మనం ఇట్లా ఎంత సన్న ముక్కల్లాగా అనుకున్నా కూడా వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఇట్లయితే మొత్తం మంచిగా మెదుపుకోవాలి. చూడండి, ఇట్లా కలుపుకుంటే సరిపోతుంది. ఫైనల్గా అయితే కాకరకాయ కారం పొడి అయితే రెడీ అయిపోయింది. నేనైతే ఒక బౌల్లోకి అయితే తీసుకొని మీకు చూపిస్తా. చూడండి, ఫైనల్గా అయితే కాకరకాయ కారం పొడి అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఇప్పుడైతే దీనిపైన కొంచెం గార్నిష్ చేసుకుందాము.
చూడండి, ఫైనల్గా అయితే కాకరకాయ కారం పొడి అయితే రెడీ అయిపోయింది. టేస్టీగా చాలా చాలా బాగుంటుంది అనమాట. నచ్చితే మీరు కూడా చేసుకొని ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much. Please subscribe.